అభివృద్ధిని సంక్షేమాన్ని ప్రజలకు సమపాలల్లో అందిస్తుంటే వైసీపీ జీర్ణించుకోలేక కూటమి ప్రభుత్వంపై పొరతజల్లే ప్రయత్నం చేస్తుందని ఎమ్మెల్యే శ్రీనివాసరావు ఆరోపించారు వార్డు గోపాలరెడ్డి నగర్ గాంధీనగర్ లో వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావుతో కలిసి పలువురు లబ్దిదారుల ఇళ్లకు వెళ్లి పింఛన్లు అందజేశారు ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ దేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఒక్క ఏపీలోనే పింఛన్ల పథకం పేదల హృదయాల్లో నిలిచిపోయిందన్నారు అర్హులందరికీ పింఛన్లను అందజేస్తుంటే దివ్యాంగుల పింఛన్లు తొలగిస్తున్నారంటూ వైసీపీ ఫేక్ ప్రచారం చేస్తుందని దీనిని కూటమి నేతలంతా తిప్పికొట్టాలని సూచించారు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్లకు త్వరలోనే న్యాయం జరుగుతుందని అన్నారు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తుందని తెలిపారు కార్యక్రమంలో జోనల్ కమిషనర్ శేషాద్రి వార్డు తదేప అధ్యక్ష కార్యదర్శులు జిత్తుక అప్పలరాజు కున వెంకట్రావు జనసేన ఇన్ఛార్జ్ ముమ్మన మురళి బొడ్డు సత్యారావు సోములు సత్యబాబు కె నాగు పీతా నాగరాజు వార్డు మహిళా అధ్యక్షురాలు కె లక్ష్మి జీలకర్ర రమణ తదితరులు పాల్గొన్నారు ఆ దివ్యాంగులు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెన్షన్లు తీస్తారని చెప్పి సోషల్ మీడియాలో వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయడం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైతే వికలాంగులు కానీ దివ్యాంగులు ఎవరున్నా సరే ఎవరు కూడా ఏ పెన్షన్ కూడా తీసే పరిస్థితి లేకుండా అందరు కూడా ఒకటో తారీఖు ఆదివారం ముప్పై ఆదివారం ఒకటి వస్తే ముప్పై ఒకటో తారీఖు శనివారం నాయుడు ఫంక్షన్ ఇచ్చే భాగంగా మా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది వైసీపీ ప్రభుత్వం అయితే ఐదో తారీఖు ఆరో తారీఖు పదో తారీఖు వరకు పెన్షన్ ఇస్తూనే కూర్చున్నారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు నిర్ణయం తీసుకున్న ప్రకారంగా ఒకటో తారీఖు మన పెన్షన్ ఇవ్వాలి ఎవరైతే లబ్ధిదారులు వికలాంగులు కానీ వృద్ధులు కానీ ఎవరైతే ఉన్నారో విడివలు కానీ ఎవరైతే ఉన్నారో అందరినీ కూడా పెన్షన్ ఒకటో తారీఖు మన ఆలోచన తీసుకోవడం జరిగింది దాని భాగంగా అన్న మన పల్లా శ్రీనివాస చేతి మీద నా వార్లు డెబ్బై ఆరవార్లు గోపాలెడ్నాలో ఈ రోజు పెన్షన్లు పంపిణీ కార్యక్రమం పెట్టడం జరిగింది రాబోయే రోజుల్లో ఎవరైతే దివ్యాంగులు కానీ వికలాంగులు కానీ ఎవరైనా విడియోలు కానీ ముసలి ఎవరైనా సరే వాళ్ళకు కూడా పెన్షన్ లో పెద్దానికి లిస్ట్ కూడా రెడీ చేస్తాను వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో వాళ్ళు కూడా పెన్షన్ లో జరుగుతుంది ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వాలి ఇదివరకు అంతా కూడా వాలంటరీ వ్యవస్థ పెట్టి ఇచ్చేవారు వారు ఖర్చుతో కూడినటువంటి పని ఒక పైసా కూడా ప్రభుత్వానికి ఖర్చు లేకుండా ఈరోజు నాయకుల దగ్గరుండి అధికారులు తీసుకెళ్లి మరి క్రమం తప్పకుండా ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది ఇది చాలా శుభ పరిణామంగా మనం భావించవచ్చు అని చెప్పి తెలియజేస్తాం అలాగే ఈరోజు వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా వాళ్ళు ఉన్నప్పుడు ఇలాగ మేము చాలా గొప్పగా చేస్తామని చెప్పేసి బోర్డు ప్రకల్పాలు ఒకటో తారీఖు కల్లా మేము వాలంటీర్లు పట్టుకెళ్ళి ఇస్తున్నాం అని చెప్పి చాలా ప్రకల్పాలు పలికేవారు సంవత్సరం నుంచి ప్రభుత్వం మీద ఎటువంటి భారం పడకంట ఈరోజు పెన్షన్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం ఇదే కాకుండా ఫ్రేక్ ఫేక్ ప్రచారంతో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అధికారం కోసం వచ్చినప్పుడు అధికారం గత రెండు వేల పంతొమ్మిదిలో అధికారం వచ్చినప్పుడు అలాగే ఇప్పుడు కూడా వాళ్ళు ఫ్రేక్ ప్రచారాలతో ప్రజల్ని తప్పుదావ పట్టించిన ప్రయత్నాలు చేస్తున్నారు ఎవరో వికలాంగులు కాపీస్తామని చాలా మందికి ఆ పెన్షన్స్ కట్ చేస్తామని చెప్పేసి ఇలాంటి తప్పులు ప్రచారాలు ప్రజలెవరు నమ్మొద్దని చెప్పేసి ముఖ్యంగా వైసీపీ వాళ్ళ నాయకులు చేస్తున్నటువంటి ఫేక్ ప్రచారాన్ని ఎవరు నమ్మొద్దని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం